రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇంకా మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి, మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల రాశి ఫలాల్లో Meena rasi వారికి ఈ నెలలో కెరీర్, ఆరోగ్యం రెండింటిలోనూ హెచ్చుతగ్గులు కనిపిస్తాయి. పనిలో మీరు కష్టపడి శ్రమించడం వల్ల ఉన్నత స్థానానికి ఎదిగే అవకాశం ఉండి ఆదాయం పెరగడం, సీనియర్ బాధ్యతలు రావడం వంటి ప్రయోజనాలు దక్కవచ్చు. వ్యాపారంలో నెల ప్రారంభంలో కొంత ఒత్తిడి ఉన్న తర్వాత జరుగు పర్యటనలు లాభాల్ని తీసుకొస్తాయి. విద్యలో శ్రద్ధ పెంచితే మంచి ఫలితాలు వస్తాయి. అయితే పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న వారికి ప్రయాణాలు అడ్డంకులుగా మారొచ్చు. ప్రేమ సంబంధాలు ఈ నెల ప్రారంభంలో అనుకూలంగా ఉండి సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మాత్రం మోకాలి నొప్పి, ఛాతీ ఇన్ఫెక్షన్, నీటి వల్ల వచ్చే సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున పరిశుభ్రత, సరైన ఆహారం, శుభ్రమైన నీరు తీసుకోవడం చాలా అవసరం. ఇక ఈ డిసెంబర్ మాసంలో Meena rasi వారు చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మీరు గురువారం బ్రాహ్మణ విద్యార్థులకి అన్నదానం చేయడం ద్వారా అదృష్టం మరింతగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.